హలో గైస్, ఇక్కడ చూడండి, నేను మెహందీ పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పెట్టుకున్నాను. నాకు తొందరగానే రెడీ అవుతుంది. బట్ ఈసారి తక్కువ టైం పెట్టుకున్నాం కాబట్టి అంతగా రెడ్గా అవ్వలేదు. బట్ ఇంకా రెడ్గా అవుతుండే, బట్ కొంచెం రెడ్గా తక్కువైంది. ఇక్కడ మా ఆయనతో గొడవ పడుతున్నాను, మంచోడే కాదు ఇంకెక్కువ రెడ్గా కావాలి, అసలు రెడ్గా అవ్వలేదు అని చెప్పేసి. అవునవును నేను మంచోని కాదులే అని చెప్పేసి అంటుండే ఈయన. నేను మీ అమ్ముగాడు. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టుడే వ్లాగ్ చాలా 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 బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. షార్ట్ అండ్ స్వీట్ సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ చేయలేను, టీతో కంప్లీట్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా అంటే చాలా వర్క్ ఉంది. ఈ రోజుతో వెంకటేశ్వర స్వామి 7 వీక్స్ వ్రతం అయితే కంప్లీట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి టిఫిన్ చేయట్లే, ఫుల్ వర్క్ ఉంది. దట్టు కొద్దిగా లేట్ లేచినాం అన్నట్టు. ఇంక టీ తాగని ఫస్ట్ ఇల్లు తడిబట్ట పెట్టేస్తున్నాను అన్నట్టు. ఎందుకంటే చాలా అంటే చాలా వర్క్ ఉంది, లేట్ అయిపోయింది, కొద్దిగా పవర్ లేకుండా అంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది అన్నట్టు. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నేను వర్క్ చేసుకుంటున్నా. దట్టు ఈయన ఇంట్లో ఉంటే నాకు పని తొందరగా అవ్వదు, ఏదో ఒకటి అరిపిస్తూనే ఉంటాడు, చుట్టూ తిరుక్కుంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. అట్లా అయ్యి లేట్ అయింది. ఎవ్రీ వీక్ ఏం చేస్తా అంటే మార్నింగ్ లేచేస్తాను, వెళ్ళిపోతాడు, తర్వాత వస్తాడు టిఫిన్కి అట్లా. ఈసారి ఏమో ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా అరుచుకుంటూ వీడియో తీసుకుంటూ పని చేస్తుంటే అలా లేట్ అవుతుంది అన్నట్టు. ఇంక నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేస్తున్నా. మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఒక 100 లైక్స్ ఇచ్చేసి నాకు బూస్టప్ ఇచ్చేయండి. అండ్ ఈరోజు ఇవి మా ఆయన కోసం తీసుకున్నాం అన్నట్టు. వీటి గురించి షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాటి గురించి. ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజు నాకు గట్టిగా రియలైజ్ అయిన పార్ట్ ఒకటి ఉంది, దాని గురించి చెప్తాను నేను. ఈయన చూడండి, ఇవి పెట్టుకొని ఎట్లా అంటే నాకు ఫర్ the first time ఈయనలో ఒక కిడ్ కనిపించిండు, రియాలిటీ కనిపించిండు. ఈయన మనసులో ఉన్న మాటలన్నీ నాకు తెలిసిన ఈ రోజుతో. యాక్చువల్గా తీసుకుంటప్పుడు అంతగా ఎక్సైటింగ్ అంత ఏం చూయించలేడు, నేనే బలవంతంగా తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నా. మోస్ట్లీ ఇంకొక విషయం ఏంటంటే ఇది తీసుకున్నది కూడా చాలా డేస్ అయింది, బట్ ఈయన వేసుకున్నప్పుడే మీకు చూపిద్దాము అని చెప్పేసి అలా సైలెంట్ ఊరుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఆయన ఫేస్ లోనే తెలుస్తుంది మీకు ఎంత హ్యాపీనెస్ అనేది. అండ్ ఇక్కడ పూజ అంటే ప్రసాదం ఉండాలి. సో ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ప్రసాదం చేశాను. ఈ వీక్ పెసరపప్పు పాయసం చేస్తున్నాను అన్నట్టు. ఈ వ్రతం గురించి క్లారిటీగా నేను అన్ని వీడియోలు తీసిన ఫస్ట్ వీక్ నుంచి, అది నెక్స్ట్ ఒక వీడియో లాగా పోస్ట్ చేస్తాను. కొంచెం టైం కావాలి ఎడిటింగ్కి. అండ్ క్లియర్గా చెప్తాను అది యూజ్ ఉందా లేదా ఏంటి అని చెప్పేసి క్లియర్గా దాని గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను. ఇది డైలీ వ్లాగ్ కాబట్టి డైలీ వ్లాగ్లో చూసేయండి. దీంట్లో పూజ గురించి ఏం చెప్పట్లేదు, జస్ట్ డైలీ వ్లాగ్ చూపిస్తున్నాను. పూజ గురించి అయితే సపరేట్ ఒక వీడియోనే చేసిన. డే వీక్ ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ 7th week వరకు ఏమేమి అయ్యింది, ఏంటి, ఎట్లా చేసుకున్నా, నాకు రిజల్ట్ ఉందా లేదా, అసలు ఆ వ్రతం ఎందుకు చేశాను ఏంది అని చెప్పేసి, నాకు ఆ వ్రతం గురించి ఎవరు చెప్పారు అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. దాంట్లో మీకు ఉంటుంది చాలా యూస్ఫుల్ వీడియో, అది చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో. సో తొందరలోనే మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి వ్రతానికి కావాల్సింది పిండి దీపాలు ఖచ్చితంగా. సో గోవింద నామాలు పెడుతున్నాను అన్నట్టు పిండి దీపాలకు అన్నిటికీ. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అది కాదు టాపిక్ ఏంటంటే మా ఆయన గురించి నాకు ఆయన మనసులో ఉన్న విషయాలన్నీ బయటకు వచ్చాయని చెప్పేసి చెప్పాను కదా, వాటి గురించి అన్నట్టు. యాక్చువల్గా అయితే బాయ్కి కూడా చాలా డ్రీమ్స్ ఉంటాయి, బాయ్కి కూడా చాలా ఉంటాయి. బట్ వాళ్ళు ఉన్న అట్మాస్ఫియర్, చుట్టూ ఉన్న పరిస్థితులు, మిడిల్ క్లాస్ లైఫ్ వల్ల వాళ్ళు అన్ని బయటపడరు, బయటికి చెప్పుకోరు అని నాకు అనిపించింది.
లిటరల్గా వీళ్ళు మిడిల్ క్లాస్ అని తెలుసు నాకు, మరీ ఇంత మిడిల్ క్లాస్ అన్న విషయం కూడా తెలియదు. అంటే డే బై డే ఒకటి ఒకటి తెలుస్తూ ఉంటుంది వీళ్ళ గురించి, నాకు అంత క్లారిటీగా తెలియదు. ఎందుకంటే అంత ఇంటెలిజెంట్ చూడండి, నేను ఏం కూడా ఎంక్వైరీ చేసుకోకుండా చేసుకున్నాను వీళ్ళ గురించి క్లారిటీగా తెలుసుకోకుండా. అయితే ఏంటంటే ఆయన మొత్తం అవన్నీ చిన్నప్పటి నుంచి ఒక్క సిల్వర్ చైన్ కూడా వేసుకోలేడంట. యాజ్ ఏ బాయ్గా ఆయనకి చైన్ వేసుకోవాలి, రింగ్స్ పెట్టుకోవాలి, బ్రాస్లెట్స్ పెట్టుకోవాలని చాలా అంటే చాలా డ్రీమ్ ఉంటుందంట. బట్ ఆయన చుట్టూన్న సిచ్యువేషన్స్ వల్ల ఎప్పుడు ఎవరిని అడగడం కానీ కొనుక్కోవాలనే థాట్ రావడం కానీ లేదంట. చిన్నప్పుడు ఎప్పుడేమో ఒక చిన్నప్పుడు పెద్దగా అయ్యాక తెలియదు కానీ ఒక బ్రాస్లెట్ ఏమో కొన్నారంట, అది కూడా ఎక్కువ రోజులు వేసుకోలేడంట, మళ్ళీ అది కూడా దేనికో యూస్ చేసేసారంట. అది పక్కన పెట్టేద్దాం. అయితే ఏంది అని అంటే నాకు మస్తు డ్రీమ్ ఉంది అవి వేసుకోవాలని. మరి అదేంటి నువ్వు మీ ఇంట్లో చెప్పొచ్చు కదా మహి, అది గోల్డ్ చైన్, సిల్వర్ గోల్డ్ అంటే ఎక్కువ డబ్బులు, సిల్వర్ చైన్ అంటే పెద్దగా అవసరం కూడా లేదు. ఇప్పుడు అంటే 1000కి వచ్చింది, అప్పుడు 500 అట్లే ఉంది కదా, అది పెద్ద కష్టమేం కాదు కదా, 500 కూడా కష్టమేం కాదు కదా అని అంటే అట్లుండదు, మేము ఏది నోరు చెప్పి అడగడానికి ఉండదు. ఏమన్నా అంటే నువ్వు మగాడివి, ఎట్లున్నా సెట్ అయిపోతుంది, నువ్వు ఎలాంటి బట్టలు వేసుకున్నా సెట్ అయిపోతుంది, నువ్వు చిరిగిపోయిన బట్టలు వేసుకున్నా సెట్ అయిపోతుంది, ఇంట్లో చెల్లెళ్ళు ఉంటారు వాళ్ళకి కావాలి, చెల్లికి కావాలి, అక్కకి కావాలి అని చెప్పేసి అని అంటారు. పోనీ పెళ్ళయ్యాకనన్నా వాడికి నచ్చినట్టు ఉందామంటే పెళ్ళాం వచ్చింది, నువ్వు ఎట్లున్నా సెట్ అవుతుంది, నీ పెళ్ళం బాగుండాలిరా అని చెప్పేసి అంటారు అందరూ. సో పెళ్ళం గురించి ఆలోచించాలి, సర్లే కొద్దిగా కొన్ని రోజులు అయ్యాక సెటిల్ అయ్యాక చూసుకుందామా అనేసి అని అంటే పిల్లలు ఉన్నారు, పిల్లల్ని వదిలిపెట్టి నీకెందుకు అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కలాగా ఉంటుంది. మగాడికి ఏది ఉండదు మమ్మీగా. ఇంకా మిడిల్ క్లాస్ లైఫ్లలో అయితే చాలా అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, ప్రతిదీ చెప్తారు. వాళ్ళ ఇంట్లో కూడా చెప్తారు, నువ్వు పెద్దోడివి, నువ్వే అణిగిమణిగి ఉండాలి, నువ్వు ఇలా చెప్పకూడదు, నువ్వు అలా చేయకూడదు, అన్నిటికీ నేనే కాంప్రమైజ్ అయ్యి బ్రతికిన నా లైఫ్లో నేను తీసుకున్న ఓన్ డిసిషన్ అంటూ ఉందంటే అది నువ్వు ఒక్కదానివే. దాన్ని కూడా వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోతారు, డైజెస్ట్ చేసుకోలేకపోతారు. నిన్ను తప్పితే నేను లైఫ్లో ఏది కూడా వాళ్ళకి నేను అగెనెస్ట్ అవ్వలేను, ఏది నేను చేయలేను, నాకు ఇది కావాలని నేను ఎప్పుడు వాళ్ళని బాధ పెట్టలేను, నాకు ఇది ఇలా ఉండాలని నేను ఎప్పుడు ఏది అనలేదు. నాకు తోచిన పని ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను చేస్తూనే ఉన్నా, పేపర్ వేసా, కరోనా టైంలో వర్క్ చేసా, అన్నీ చేశాను నేను. బట్ అందరూ అన్నీ మర్చిపోయి ఇప్పుడు నన్ను ఒక విలన్ లాగా చూపిస్తున్నారు అని చెప్పేసి చాలా ఫీల్ అయిండు. కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాక మస్తు బాధ అనిపించింది, ఒక ఇన్ని ఫేస్ చేసినావా అయ్యే నువ్వు అని చెప్పేసి నిజంగా చాలా బాధ అనిపించింది గైస్. సో గతంతో మనకు పని లేదు, అవి వదిలేద్దాం, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఈయనకి ఇంత ఇష్టం అంటే ఎస్టర్డే అవి వేసుకొని ఎన్నిసార్లు ఆయన నాయన చూసుకొని మురిసిపోతున్నాడు గైస్. ఇట్లా చేతులు చూపిస్తుంది, మమ్మీ నా చేతులు చూడు భలే ఉంది కదా, భలే వెరైటీ అనిపిస్తుంది కదా, ఇట్లా ఉంది కదా. వర్క్ దగ్గరికి వెళ్ళినాక అందరూ బాగుంది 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 అనేసి అని అంటున్నారంట. అన్నీ అంటుంటే నాకు ఆయన చెప్తున్నా కొద్ది వింటూనే ఉన్నా, ఊ, ఊ, ఊ అంటున్నా. అంటే మస్తు ఎక్సైట్ అయిపోతుండు, ఆయన నాయనే చూసుకుంటుండు, మిర్రర్లోకి వెళ్ళి చూసుకుంటుండు, చేతులు చూసుకుంటుండు. నాకు అదంతా చూస్తుంటే నిజంగా ఒక కొత్త మనిషిని చూసినట్టు అనిపించింది. ఇన్ని రోజులు నేను చూసిన మహి వేరు, ఈ రోజు నేను చూస్తున్న మహి వేరు అని నేను ఎంత ఇష్టం పెంచుకుండా, ఆఫ్టర్ ఆల్ సిల్వరే ఇది, సిల్వర్ మోస్ట్లీ సిల్వర్కి ఇంత ఎక్సైట్ అవుతున్నా ఏంది మహి నువ్వు అని చెప్పేసి నాకైతే ఫుల్ అంటే ఫుల్ కొంచెం బాధ కూడా అనిపించింది. ఇంత ఇష్టం ఉండి ఎప్పుడు నా దగ్గర కూడా ఎప్పుడు అనలేడు నాకు ఇవి ఇష్టము అవి ఇష్టం అని ఏం చెప్పలేడు. అంటే ఈయనకు కూడా చాలా ఇష్టాలు ఉన్నాయి, చాలా ఒపీనియన్స్ ఉన్నాయి. బట్ అందరూ నువ్వు పెద్దోడివి, నువ్వు ఇట్లే ఉండాలనేది కొందరు, కొంచెం పెళ్ళయ్యాక సర్లే నన్ను నమ్ముకొని వచ్చిన ఒక అమ్మాయి ఉంది అని చెప్పేసి బాధ్యత తీసుకోవాలని ఇంకో కొంచెం అన్ని ఆయనలో ఉండేసి అట్లా ఉండిపోయిండా అని చెప్పేసి అని అనిపించింది నాకు. గైస్ మీరందరూ నాకు మంచిగా బ్లెస్ చేయండి గైస్. నెక్స్ట్ మేము గోల్డ్ కొనాలి, నాకు ఏ గోల్డ్ ఆర్నమెంట్ వద్దు, మా మహీకే ఇప్పుడు ఏవైతే సిల్వర్ ఉన్నాయో అవన్నీ గోల్డ్ అయిపోవాలని మంచిగా బ్లెస్ చేయండి గైస్. మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రాని, అండ్ మోస్ట్లీ ఈ మేము కష్టపడేదానికి మాకు ఫలితం రాని, ఫ్రీగా ఏ డబ్బులు వద్దు, మేము కష్టపడేవే వచ్చి నెక్స్ట్ ఇయర్ లోపు మా మహి ఏవైతే సిల్వర్ వేసుకున్నాడో అవన్నీ గోల్డ్ వేసుకోవాలి, అవి వేసుకొని ఆయన ఇట్లా ఫుల్గా మురిసిపోవాలి. అదంతా నా కళ్ళతో చూడాలనిపించింది గైస్. నిజంగా చెప్తాను, నాకు ఏ గోల్డ్ కూడా వద్దు. ఒకవేళ కొనాల్సి వస్తే నెక్స్ట్ మేము ఎక్కడికైనా వెళ్తున్నాం జ్యువెలరీ కంటే ఖచ్చితంగా మా ఆయన గురించే వెళ్ళాలి. ప్లీజ్ గైస్ బ్లెస్ చేయండి. చాలా అంటే చాలా డ్రీమ్స్ ఉన్నాయి, ఆయన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల ఆయన బయట పెట్టలేడు. నాకు బాధ అనిపించింది, నిజమే కదా. పెళ్ళికి ముందేమో అక్క చెల్లెలకు పెట్టాలి అంటారు, పెళ్ళయ్యాక భార్యకి, ఆ తర్వాత పిల్లలకి అంటారు. అబ్బాయిలకు కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, వాళ్ళకే వేసుకోవాలనిపిస్తుంది. గోల్డ్ ఎవరికి నచ్చదు చెప్పండి గైస్, మనకు నచ్చినట్టు వాళ్ళకు కూడా నచ్చుతుంది కదా. బట్ వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల వాళ్ళు వేసుకోలేరు. సో ఎవరైతే ఫినాన్షియల్గా బెటర్ ఉన్నారో, ఎవరికైతే ఏమేమి ఉన్నాయో హస్బెండ్ల దగ్గరికి వెళ్ళేసి అన్నీ మాకే కొనిపియు అని చెప్పకుండా కొంచెం మీరు కూడా కొనుక్కోండి, మీరు కూడా వేసుకోండి అని కొద్దిగా చెప్పండి. పాపం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం తప్పితే వాళ్ళని ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి, వైఫే అర్థం చేసుకోవాలి. గొడవ పడే టైంలో గొడవ పడండి, వద్దని నేను చెప్పట్లేదు, అరిచే టైంలో అరవండి. ఇట్లాంటి చిన్న చిన్న మెమొరీస్, స్వీట్ మెమొరీస్ కూడా వాళ్ళకి కూడా కావాలి, వాళ్ళకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, వేసుకోవాలనిపిస్తుంది. సో కొద్దిగా ట్రస్ట్ చేయండి. ఎస్టర్డే నేను ఈయనను చూసాక ఓహో అబ్బాయిలో ఇన్ని ఉంటాయి, బట్ వాళ్ళు బయట పెట్టుకోలేరు. ఎందుకంటే బయట పెడితే కూడా తిడతారు, వీడు మగాడు నీకు అవసరమా అవన్నీ, నువ్వు ఆడామవా, ఇవి వేసుకుంటా అవి వేసుకుంటా అని చెప్పేసి అని అన్నామని స్టేట్మెంట్లు కూడా పాస్ చేస్తారని చెప్పేసి కొన్ని కొన్ని వాళ్ళు బయట పెట్టరని నాకు ఎస్టర్డేతో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. సో అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటూనే నాకు ఫుల్ బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి, మా ఆయనకు ఫుల్ బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి. ఆయన ఇప్పుడు ఏవేవైతే వేసుకున్నాడో సిల్వర్ అవన్నీ గోల్డ్ అయిపోయి, నాకు లేకున్నా సరే ఆయనకే మొత్తం గోల్డ్ అవ్వనని చెప్పేసి బ్లెస్ చేయండి గైస్. ఏం రా అమ్మగా పూజ అంటావు, అవి అంటావు, ఇవి అంటావు, శారీ కట్టుకోవచ్చు కదా, మంచిగా బ్యాంగిల్స్ వేసుకున్నావు చేతి నిండా, శారీ కూడా కట్టుకుంటే ఫుల్ఫిల్ అయ్యేది కదా అని అంటారు. యాక్చువల్గా అదే అనుకున్నాను. లాస్ట్ టైం నేను శారీస్ ఈ పూజకే ఫస్ట్ నేను పూజ స్టార్ట్ చేసినప్పుడే మంచిగా డే 1 నుంచి కూడా శారీస్ ఎవ్రీ వీక్ శారీ కట్టుకుంటూనే పద్ధతిగానే మంచిగానే పూజ చేస్తూ వచ్చాను. ఫుల్ దిష్టి తగిలి వామిటింగ్స్ అయ్యి ఏదేదో అయిపోయింది. సర్లే అట్లయినా సరే అలా అని చెప్పి నేను ఏం వదిలే, పూజ అయ్యేంత వరకు శారీ కట్టుకుందాం, పూజ అయిపోగానే తీసేద్దాం, బయట ఎవరు కనబడకుండా బయట ఎవరికి చూయించుకోకుండా అనేసి అనుకున్నాను. బట్ ఇది ఇక్కడ ఏంటంటే ఈ రోజు అంతా వర్షం పడ్డము, మార్నింగ్ కొద్దిగా లేట్ అవ్వడం, లేట్ లేట్ వర్షం మొత్తం డిస్టర్బ్ చేస్తుంది గైస్ వర్షం. ఇంక చీర కట్టుకొని పనులన్నీ చేయాలంటే నా వల్ల కాలేదు. అలా అని చెప్పి కూడా శారీ తీసి పక్కకు పెట్టా. ఈయనకి ఏమంటారు, ఈయనకు షర్ట్ తీసినప్పుడే నేను శారీ తీసి పక్కకు పెట్టినా. సరే శారీ కట్టుకుందాం, ఇద్దరం కలిసి ఫొటోస్ దిగి కూడా చాలా డేస్ అయింది, ఫొటోస్ కూడా దిగుదామని చెప్పేసి అనుకున్నాం. గుర్తుండిపోతుంది కదా లాస్ట్ వీక్ పూజ అని చెప్పేసి అనుకున్నాము. అనుకుని శారీ తీసి పక్కకు పెట్టినా లేచి నుంచి ఇంట్లో పనులు చేస్తూనే ఉన్నా గైస్. టైం ఫాస్ట్గా అయిపోతుంది, మళ్ళీ పూజకు టైం అవ్వద్దని పూజ అయిపోగానే మళ్ళీ ఈయన కోసం లంచ్ ప్రిపేర్ చేయడం, లంచ్ అవ్వగానే అంట్లు, మళ్ళీ as it is routine work అయిపోయింది గైస్. శారీ కట్టుకోవడానికి అవ్వలేదు గైస్. మళ్ళీ తర్వాత సాయంత్రం పూట కట్టుకున్నాను ఇంకా శారీ. సాయంత్రం పూట కట్టుకొని మళ్ళీ సాయంత్రం పూట సంధ్యా వేళల్లో దీపారాధన చేస్తాం కదా, మళ్ళీ అప్పుడు ఈవినింగ్ పూజ టైం, మార్నింగ్ పూజ చేసినప్పుడు ఇంకా శారీ కట్టుకోవడం అవ్వలేదు నాకు. అందుకే ఇన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా శారీ కోసమే, శారీ బ్యాంగిల్స్ ఇవన్నీ. సో ఇంకా అప్పుడు అంత అవ్వలేదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ పూజ చేసేటప్పుడు అప్పుడు శారీ కట్టుకున్నాను అన్నట్టు. శారీ కట్టుకొని కొన్ని పిక్స్ కూడా నేను పోస్ట్ చేశాను ఇన్స్టాలో, Kotha Jantalo చూసారా? నాకు రోజు రోజుకి అర్థమైపోతుంది, ఓహో హౌస్ వైఫ్లు ఎందుకు ఇలా ఉంటారా అని చెప్పేసి. వాళ్ళకి పాపం రెడీ అవ్వడానికి టైం ఉండదు గైస్. టిఫిన్ అని లంచ్ అని ఏదో ఒక పని ఉంటుంది. సర్లే ఈ చీర అందరు నైటీలు వేసుకుంటారు నైటీలు వేసుకుంటారు అని ఊరికే ట్రోల్ చేస్తారు, కానీ వీళ్ళందరూ ఎందుకు నైటీలు వేసుకుంటారో ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటే నైటీలు కాకపోతే ఇంకేం చేస్తారు చెప్పండి గైస్. అండ్ తప్పదు కూడా, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు 24/7 రెడీ అవ్వాలంటే అవ్వదు గైస్. అండ్ మోస్ట్లీ ఇది నా బుడ్డి వ్లాగ్ అన్నట్టు. ఎట్లా అనిపించింది, బాగుందా, నచ్చిందా, నచ్చలేదా అని చెప్పేసి కింద కామెంట్ చేయడం, ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు గైస్. నేను మంచిగా వ్లాగ్స్ చేస్తున్నా, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అట్లీస్ట్ ఒక 100 లైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అందరూ లైక్ చేయండి వీడియో చూస్తున్నప్పుడు, మర్చిపోకుండా లైక్ చేయడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. And thank you so much, love you all. And me blessings ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. బాయ్.